ఆమేన్, హల్లెలూయా. ఏం పేరయ్యా?
రమేష్.
మాట ఫ్రీగా వస్తుందా?
మాట మంచిగా కొంచెం వస్తుంది.
ఓకే. ఈయన ఏ ఊరి మీది? రండి మీరు కూడా.
భూపాలపల్లి.
భూపాలపల్లి. ఏమైంది ఇక్కడ? పోయిన వారం వచ్చారు కదా,
పోయి నాకు క్యాన్సర్ ఉన్నది, నోటి మాట కూడా బాగా నత్తి నత్తి బాగా వచ్చేది, బాగా అర్థం కాలేదు.
నోరు కూడా మాట అర్థం కాలేదు. ఇక్కడ వినాలి, చప్పట్లు కొట్టండి గట్టిగా. కూర్చోండి కూర్చోండి. ఇక్కడ చూడండి, ఇది కుటుంబం, వీళ్ళ కుటుంబం ఇది. ఈయన ఏమి పని చేసావు అప్పుడు?
నేను లారీ డ్రైవర్ చేసేవాడిని అండి.
లారీ డ్రైవర్ అయినా వినాలి, లారీ డ్రైవర్. ఏమైంది నాలుకకు? ఏమైంది?
నాలుగు కింద క్యాన్సర్ వచ్చిందయ్యా నోట్లో. ఇక రాను రాను నోటి మాట కూడా సరిగ్గా మాట్లాడలేకపోయినా. నిన్నటి వరకు కూడా మొన్న వారం వచ్చా, మాట్లాడలేక కూడా సరిగ్గా ఉషపడలేదయ్యా. మీరు ప్రేయర్ చేసినారు, నోట్లో దుర్వాసన ఉండేది బాగా, కొంచెం దుర్వాసన తగ్గిందయ్యా.
చొల్లు కూడా కారు
సొల్లు బాగా కాలేదు, రాత్రి కొంచెం తగ్గిందయ్యా, రాత్రి కొంచెం తగ్గింది.
తగ్గిపోయిందా? చప్పట్లు కొట్టండి గట్టిగా. నో ఏమైనా ఆపరేషన్ చేశారా నోట్లో?
లేదయ్యా క్యాన్సర్.
నోటి క్యాన్సర్ మాత్రమే. మీరు వీళ్ళు చాలా కష్టాలు ఉన్నారు. ఆ బాబుకి జాబు లేదు, ఈమె ఒక దురాత్మ భయంకరమైన, ఈయనకి నోటి క్యాన్సర్, మాట లేదు, ఆ సొల్లు కారుతుంది. పోయిన వారం వచ్చారు, ఈ వారం కూడా రావటానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, నాకు తెలిసిన విషయం. మీకు మీరే వచ్చారా? నేను రమ్మన్నానా?
మేము వచ్చాము.
లేదు, మేమే వచ్చామయ్యా, మేమే వచ్చాం.
మీరే వచ్చారు కదా. హల్లెలూయా చెప్పండి. నోటి క్యాన్సర్ ఎన్ని సంవత్సరాలుగా బాధపడుతున్నావు నోటి క్యాన్సర్తో?
నాకు ఐదారు నెలలు అవుతున్నది, అసలు తెలియదు నాకు అసలు క్యాన్సర్ అన్నది.
క్యాన్సర్ తెలియదు.
ఆ గుల్లలు గుల్లలు అయితే చూపించిన వరంగల్లో, వరంగల్ చూపిస్తే ఇది నోటి క్యాన్సర్ బాబు అని చెప్పిండు. చెప్పగానే చేతిలో డబ్బులు బాగా రాలేదు సార్.
పోయిన వారం అసలు మాట రాలేదు కదా,
నత్తి నత్తి బాగా నత్తి.
అర్థం కాలేదు. ఇప్పుడు మాట వచ్చేసింది. ఇది నేను ముట్టుకుంటాం నేను చేశానా?
ప్రార్థన లేదు లేదు లేదు, దూరమే ఉన్నది, దూరంగానే ఉన్నాను నేను.
ముట్టు ఇట్లా అన్నానా? అన్నానా?
అంతే అన్నారు.
హోలీ స్పిరిట్, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమె విడుదల వచ్చేసిందంట. చప్పట్లు కొట్టండి గట్టిగా. వచ్చేసింది కదా, మాట కూడా వచ్చేసింది. వీళ్ళన్నారు మేము బేదరికలు ఉన్నాం, సంఘస్థులు వాళ్ళు సహాయం చేస్తున్నారు, మేము పని కూడా చేసుకోలేకపోతున్నాం, పిల్లోడికి జాబ్ లేదు, ఈయనకి లేదు, నోటి క్యాన్సరు, అన్నాను కూడా లేదంటే అవసరమైతే నగరు వచ్చి ఉండిపోండి.
చెప్పారయ్యా, చెప్పారు.
నేను మీ భార్యతో చెప్పాను, నీ మాట నీ మాట అర్థం అవ్వాలి నాకు. అప్పుడు నేను అక్కడ గదులు కట్టించి ఒక రూమ్ ఇచ్చేస్తాను, నగరే పని చేసుకొని నేను జీతం కూడా ఇచ్చి మిమ్మల్ని పోషిస్తాను అన్నా.
ఉండండి ఉండని చెప్పిండు అయ్యగారు. మీకు ఏం బాధ లేదు, నేను చూసుకుంటాను, మీ పరిస్థితి బాగలేదు, ఉండని చెప్పి.
అన్నాను కూడా లేదు అంటే నేను చూసుకుంటాను.
మరి తినడానికి కూడా ఇబ్బందిగా ఉంది. నేను ఆరు నెలల డ్యూటీ లేదు, ఇంటి కిరాయి
బా వాయిస్ ఫుల్ వచ్చేసిందిగా, చప్పట్లు కొడతాం. మొన్న కూడా ఒక ఆయన గ్రూప్ వన్ చేశారు, వాళ్ళ బ్రదర్కి మోక్షంలో గడ్డ వచ్చి చీములు వస్తున్నాయి. వాళ్ళు వచ్చారా? ఆయన పేరు రాజు, వచ్చారా ఇక్కడ సాక్ష్యం పెట్టకు? గ్రూప్ టూలో జాబ్ వచ్చేసిందంట. ఆ పిల్లోడు ఎంతో డిప్రెషన్లో ఉండి మ్యారేజ్ కూడా కాలేదు, ఇటు జాబ్ లేదంటే వచ్చేసింది, ఇల్లును వచ్చేసింది అంతే. చప్పట్లు కొట్టి. ఇప్పుడు ఈ బాబు కూడా ఏదో చిన్న జాబు. అమ్మ చెప్తుంది నాకు అన్నం తింటా కూడా డబ్బులు లేవయ్యా, సంఘస్థులు కొద్దిగా మంచోళ్ళు అని చెప్పారు. పక్క పెట్టేసేయండి. రెండోది ఏంటంటే రెంట్ కూడా ఆరు ఎన్ని నెలలు కట్టలేదమ్మా?
ఇప్పుడు మూడు నాలుగు నెలల కట్టలేదండి.
మూడు నాలుగు
కట్టట్లేదు అంటే అంత బాధలు పడకండి, అన్నం అయితే నేను పెడతా, ఏదైనా కూడా మీకు డబ్బులు కూడా ఇస్తాను రండి అని చెప్పినాను. కానీ ఈయన నోటి మాట ఎంత త్వరగా మంచిగా వచ్చేసింది. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇప్పుడు ఆహారం తింటున్నారా?
తింటున్నాడు, తింటు తింటున్నాడు.
అమ్మా తింటున్నారా?
తింటుండయ్యా.
ఎంత నమ్మకంతో వచ్చారు అంత జరిగింది కదా.
దేవుడికి
వచ్చిన
నేను ఒకటన్నా, చర్చిలో ఎంత మంచి పాస్టర్ ఉండనే, సంఘస్థులు మంచి వాళ్ళు అవనే, మీకు ఎన్ని డబ్బులైనా ఉండే, నాకు చెప్పొద్దు ఆ మాట, నేను వేరు, నాకు ఒకరితో కలపొద్దని చెప్పిన అన్నానా లేదా?
రావాలని పట్టుబట్టినవయ్యా అన్న అన్నవయ్య.
అన్నారయ్యా. అయితే ఇక మా బంధుమిత్రులు వీళ్ళ రక్త సంబంధం మా రక్త సంబంధం డబ్బులు అడిగితే మీ ఆయన చనిపోతే మీరు నువ్వు ఏడికెళ్ళి కడతావమ్మ డబ్బులు, మేము ఇయ్యము, నువ్వు దేవుని మీద ఆధారపడాలంటే దేవుడే మాకు పోషిస్తున్నాడు.
అన్నం పెడతాను మీకు, అన్నం ఆకలి అయితే నేను అన్నం పెడతా, డబ్బులు కడిగితే కూడా ఇస్తా, బట్టలు కూడా కొనిస్తా, ఏం బాధ వద్దు. ఎవరికైనా కష్టాలు ఉంటే నన్ను ఒక కొడుకుగానో ఒక బ్రదర్గానో ఒక తమ్ము ఏమైనా తీసుకోండి, నేను ఉన్నా, నేను ఇస్తా.
మా వరకైతే మా అన్నదమ్ములు కానీ మా అత్తమామలు కానీ మాకు దగ్గర వచ్చి పది రూపాయలు ఇచ్చిన వాళ్ళు లేరు. ఇస్తే మీరు చచ్చిపోతే నువ్వు యానించి కడతావన్నారు. ఇప్పటి వరకు మాకు చూసిన వాళ్ళు లేరు. నా కొడుకు నన్ను పట్టుకొని తిరిగి తిరిగి వానికి వచ్చిన జాబ్ పోయింది. మళ్ళీ దేవుని కృపతోటి ఈ వారం పోయిన వారం అంతకుముందు వారం వచ్చిన దేవునికి ఒక పదివేల రూపాయలు జాబు చూపించిండు. నిన్న పోయి వచ్చిందంట.
నేను ఇటు వచ్చేటానికి నిన్న రెండు రోజులు పత్తి కూలి పనికి పోయినా నేను, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళేదాన్ని కాదు.
అమ్మ చెప్పింది ఆమె పని చేసి వీళ్ళకి అన్నం పెడుతుందంట.
ఇక అట్లా పోయి దేవుడి కృపను బట్టి ఇటు వచ్చేసినాం. ఇక.
ఎంత ఎంత కష్టాల్లో
రావాలి, ఎట్లా కూడా దేవుని దగ్గర పోవాలి, నాకు స్వస్థత కలుగుతుంది అని చెప్పి ఆశపడ్డాయా.
వాళ్ళ బేదరకం, అన్నం లేని వాళ్ళు ఇక్కడ వచ్చి కానుకిచ్చారు. కానీ దాని ప్రతిఫలం పొందుకున్నావా లేదా? ఎన్ని లక్షలు ఇస్తే పొందు ఇలా మాట వస్తుంది, ఎన్ని లక్షలు ఇస్తే ఇంత మంచిగా అవుతారు చెప్పండి. అది చప్పట్లు కొడతారా ఒకసారి? ఆమేన్, హల్లెలూయా. ఓకే వెళ్ళండి, ఇక పర్లేదు, ఎక్కువ కష్టాలు చెప్పొద్దు లేక మీ కష్టాలన్నీ తీరిపోనుగాక. ఆమేన్. అదిగో అది కుళ్ళిపోయింది చూడండి, అక్కడ అది తగ్గిపోయింది, ఎర్రగా అయిపోయింది చూడండి. ఆ కుళ్ళిపోయిన కాడ వైట్ ఉంది చూడండి, వైట్ నుంచి ఇప్పుడు మన ప్రార్థన ఫలితంగా రెడ్ వచ్చింది. అది అది కనబడిందా? అది నోటి క్యాన్సర్. ఎంతకాలం బట్టి ఉందండి ఈ క్యాన్సరు?
నాకు నాలుగు ఐదు నాలుగైదు నెలలు అయ్యా సార్.
ఇక మాట కూడా రాకుండా మౌనంగా ఉన్నావు కదా.
ఆ మాట రాదని చెప్పిండు. డాక్టర్ దగ్గర పోతే మాట రాదని చెప్పిండు.
మాట ఏ హాస్పిటల్ అది?
నేను నిమ్స్ పోయాను, మన బస్సు దాకా పోయాను, హన్మకొండలో
ఇక నీకు రాదన్నారా? ఎంత ఛాలెంజ్ అండి. ఎలా చెప్పాలంటే ఇక్కడ మేసం తిప్పి తొడగొట్టి చెప్తున్న చప్పట్లు కొట్టండి. అక్కడ అంత పెద్ద హాస్పిటల్లో రాదు అన్న కాడ ఇక్కడ వచ్చేసింది, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్.
ఈ దేవుడు కాపాడిండు. ఈ రోజు ఉన్నామంటే దేవుని కృపతోటే మేము ఉన్నామయ్యా. దేవుడు లేకపోతే మేము ఒక క్షణం కూడా లేమయ్యా.
మేము నోరు కూడా ఎందుకు తీయమని అంటే ఆ ఒకటిదే ఉండొచ్చు అనుకుంటారు. నోరు చూడండి, మళ్ళీ ఒకసారి చూడు, ఇంకోసారి తీ, నాలుగు తీ బయటికి పుండు చూడండి, కనపడుతుందా? చప్పట్లు కొట్టాలి గట్టిగా. అది ఓకే, వెళ్ళిపోండి.